హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఏడో నెల గర్భవతి ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటుందన్న విషయం పైన మనం వీడియో చేస్తున్నాం. తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు మీ బిడ్డ తన కళ్ళను తెరుస్తుంది మరియు గర్భంలో ఉన్నప్పుడు కూడా కాంతి కనబడే దిశలో తన తలను తిప్పగలదు. ఆమె ఇప్పుడు వినగలదు కూడా. పెద్ద శబ్దాలను విన్నప్పుడు తన్నడం, ఎగరడం కూడా చేయగలదు. మీరు పాటలు పాడి ఆమెతో మాట్లాడితే కదలకుండా కూడా ఉంటుంది. మీ పొట్ట పెద్దదిగా అవుతూ ఉంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరు సరిగా నిద్ర లేకపోవచ్చు. ఒక పక్కకు తిరిగి పడుకొని మీ కాళ్ళ మధ్య దిండును ఉంచుకోవాలండి. దీనివల్ల మీ పొట్టకు ఆధారం ఉంటుంది. మీకు నడుము నొప్పి కలగటం కూడా ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ పిరుదుల నుండి కటి ప్రదేశం వరకు వ్యాకోచించి ఉన్న శరీర కణజాలం వదులుగా అవుతుంది. అంటే మీ శరీరం ప్రసూతి కొరకు సిద్ధం అవుతుందని అర్థం. మీరు ఒక మంత్రసాని లేదా వైద్యం దగ్గరికి వెళ్ళడానికి సిద్ధం కావాలి. అక్కడికి మీరు ఎలా వెళ్ళాలనేది నిర్ణయించుకోండి. లేదా మీ మిత్రుని కానీ మీ బంధువుల సహాయం కూడా తీసుకొని వెళ్ళాలి. గర్భధారణ ముగింపు దశలో ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి అక్కడ నర్సు లేదా హెల్త్ వర్కర్ ద్వారా మిమ్మల్ని మరియు మీ బిడ్డ బాగోగులను పరీక్షించుకోవాలి. మరి ఈ నెలలో కాళ్ళ వైపు కాళ్ళవాపు ఉంటుందా? మీ కాళ్ళు వాస్తున్నాయి అంటే ఇది సాధారణంగా గర్భధారణ చివరి మూడు నెలల్లో కనిపిస్తుందండి. దాన్ని ఎడిమా అంటాము. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. వేడి వాతావరణం వల్ల ఇది మరింత ఎక్కువగా అవుతుంది. గర్భధారణ సమయంలో మీ శరీరం అదనపు రక్తాన్ని తయారు చేస్తుంది కాబట్టి కొన్నిసార్లు మరీ ఎక్కువ ద్రవాలను తనలో ఉంచుకుంటుంది. రోజు గడిచే కొద్దీ ఈ ద్రవాలు మీ కాళ్ళలో మరియు పాదాల్లోకి చేరుకుంటాయి అన్నమాట. రోజు గడిచే కొద్దీ వాపు మరీ ఎక్కువ కావటం మీరు గమనించవచ్చు. అది మీరు పడకపై పడుకొని లేచిన తర్వాత ఉదయం మెరుగ్గా ఉంటుంది. అంటే నైట్ పడుకొని పోయి పొద్దున్నే లేచేసరికి అది తగ్గిపోతుంది. ఒకవేళ అది కంటిన్యూస్గా ఉంది అంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. గర్భధారణ చివరిలో మీ చేతులు కూడా వాయవచ్చు. మీ వేళ్లపై ఉన్న ఉంగరాలు బిగుతుగా అనిపించవచ్చు. వాటిని మీ మెడలోని దండలో ధరించండి. ప్రమాదకర సంకేతాలు ఏంటి అంటే మీరు ఆకస్మిక వాపు లేదా మసకబారిన చూపు కలిగినట్లయితే వెంటనే వైద్యుని సంప్రదించాలి. మూర్ఛ రోగానికి దారితీయగల ఒక తీవ్రమైన పరిస్థితిని కలిగించవచ్చు. మరి మీకు ఎంత విశ్రాంతి అవసరం ఉంటుంది? ఆ విషయం పైన ఇప్పుడు మాట్లాడతాను. బిడ్డను కడుపులో పెంచడం అనేది మీకు చాలా అలసటను కలిగించే పని కాబట్టి వీలైనంత తరచుగా విశ్రాంతి తీసుకోవాలి. మీ శరీరం మీ బిడ్డ ఎదుగుదల కొరకు ఎంత శ్రమ పడుతుందో మీ బాస్కు మరియు మీ కుటుంబానికి వివరించండి. ఇంటి వద్ద అత్యంత ముఖ్యమైన పనులు మాత్రమే చేయండి మరియు మీ కుటుంబాన్ని సహాయం కోరండి. మీరు గర్భవతిగా ఉన్నప్పుడు మీరు రోజులో మరిన్ని స్వల్ప విరామాలు తీసుకోవచ్చా అని మీ యజమానిని అడగండి. సాధ్యమైతే మీరు గర్భవతిగా ఉన్నప్పుడు మీ పని వేళలు తగ్గించమని కూడా మీరు కోరవచ్చు.
ప్రతి భోజనంతో ఒక ముద్ద ఎక్కువగా తీసుకోండి. కొద్ది కొద్దిగా తరచుగా రోజం రోజంతా తింటూ ఉండండి. మీరు పనికి బయటకు వెళ్ళినప్పుడు మీతో పాటుగా కొంత ఆహారాన్ని తీసుకువెళ్ళాలి. మీరు మీ బిడ్డ ఎదుగుతున్న కొద్దీ మీ మూత్రం సేకరించబడి మూత్రాశయాన్ని నొక్కుతూ ఉంటుంది కాబట్టి తరచుగా మీరు మూత్ర విసర్జన చేయాలని అనిపిస్తుంది. దానివల్ల మీకు నిద్రకు అంతరాయం కూడా కలుగుతుంది. కాబట్టి మీరు పడుకోవడానికి ఒక గంట ముందుగా ఏమీ త్రాగకుండా చూసుకోండి. సురక్షితమైన నీటిని మాత్రం రోజంతా తీసుకోవడం మర్చిపోకండి. మీకు కాలిలో ఈడ్పులు కలగవచ్చు. మీ కాలి కండరాలు మీ బిడ్డ యొక్క పెరుగుతున్న బరువును మోస్తాయి. మీ మోకాళ్ళ కింద మధ్యన దిండు లేదా బట్టలు ఉంచుకొని మీ ఎడం వైపు పడుకోండి. దీనివల్ల రాత్రిపూట మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. సో వాస్తవమైన సంకోచాలు అయితే సమయం గడిచే కొద్దీ ఎక్కువ బలంగా వస్తూ ఉంటాయి. మీకు ఈ నొప్పులు వస్తున్నట్లయితే ఒకే స్థాయిలో ఉండి ఎక్కువ కాకపోతే అవి నార్మల్ అని అనుకోవచ్చు. కానీ అవి తరచుగా వచ్చి క్రమక్రమంగా ఎక్కువ అవుతూ ఉంటే ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి ప్రారంభమై ప్రతి పదిహేను నిమిషాల తర్వాత ప్రతి పది తర్వాత ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి వస్తూనే ఉంటాయి. సో ఇలాంటిది వచ్చినట్లయితే అది గర్భాశయ సంకోచం అని అర్థము. వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇదండి ఈరోజు వీడియో. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Like and share. Thank you.